रेस्क्यू कारण मो पंपंड एज के पेमेंट तो सब पेली तो और कर सकते हैं चलो ये ये साहब ने सब करते हैं बड़ा है लोग से थोड़ा है बन ओके सर बाय చూడండి ఓకే ఆ ప్రాంతాల్లో కూడా మీరు ప్రెస్లు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి జనాన్ని చైతన్యపరిచి ఈరోజు ఒంగోలు పట్టణానికి రావటం ముఖ్య కారణం ఏంటంటే ఈ నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడ నడిబొడ్డులో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు ఈ విగ్రహం టోమ్ ఎనభై విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు అంటే రెండు వందల ఐదు అడుగుల నాలుగు వందల కోట్ల ఖర్చుతో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఒక అద్భుతమైనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన పంతొమ్మిదో తారీఖున విజయవాడలో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ ఇరవై అంబేతర్ విగ్రహంతో పాటు అక్కడ మూడు వేల మంది కూర్చునేటటువంటి మల్టీపర్పస్ కన్వెన్షన్ హాలు మరో రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటరు బుద్ధిస్ట్ మాంగ్స్ కూర్చునేట వాళ్ళకు ఒక సపరేట్గా ఒక పెద్ద హాలు పదివేల బుక్స్తో లైబ్రరీ ఫౌంటెన్స్ అనేక రకాలైన సదుపాయాలు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం భారతదేశంలో ఒక మహోన్నతమైనటువంటి చారిత్రాత్మక సంఘటన ఈ విగ్రహం ద్వారా విజయవాడ క విజయవాడ అంబేద్కర్ విగ్రహం అంబేద్కర్ స్ఫూర్తి వనం ప్రపంచంలోనే ఒక పర్యాటక కేంద్రంగా రూపొందించబడుతుంది ఈ కార్యక్రమానికి రాష్ట్రంలో నలుమూల నుండి లక్షలాది మంది ప్రజలు బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప రాజ్యాంగాన్ని రాసి ఈ భారతదేశంలో నూట ముప్పై కోట్ల ప్రజలకు స్వేచ్ఛ సమానత్వం సమన్యాయం శోభ్రతిత్వాన్ని అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి అటువంటి మహానుభావుడు యొక్క విగ్రహాన్ని కేవలం ఒక వర్గమో ఒక కులమో కాకుండా అంబేద్కర్ అందరి వాడు అంబేద్కర్ అంటే రేపు అంబేద్కర్ విగ్రహాన్ని మేము ఏ రకంగా పరిగణిస్తున్నామంటే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అండ్ ఈక్వాలిటీ ఆ రకంగా భావిస్తూ గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ గృహాన్ని కట్టేస్తానని చెప్పాడు కానీ ఎటువంటి కార్యక్రమం చేయల కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడంతోనే ఆయన నేను విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్య మైదానం అంతా చారిత్రాత్మైన ప్రదేశం అది బిజినెస్ సెంటర్ రాష్ట్రానికి బిజినెస్ సెంటర్ అండ్ పొలిటికల్ సెంటర్ అటువంటి చారిత్రమైన చారిత్రాత్మకమైన ప్రదేశంలో స్వరాజ్ మైదానంలో అంత గొప్ప విగ్రహం పెడతాం పెట్టడం వలన జగన్మోహన్ రెడ్డి గారికి మన రాష్ట్ర ప్రజలండి నుండి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుండి పెద్ద ఎత్తున లక్షలాది మంది ఆ తరలి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరడానికి మాత్రం ఇక్కడికి వచ్చాను మా మిత్రులందరికీ చెప్తున్నాను ప్రతి వాళ్ళకి సెల్ ఉంది మనం వాట్సాప్లు వాడుతున్నాం ఫేస్బుక్లు వాడుతున్నాం ఇన్స్టాగ్రామ్ వాడుతున్నాం వీటి ద్వారా సెల్లున్న ప్రతి వ్యక్తి చెలో విజయవాడ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం విజయవంతం చేద్దామని నినాదంతో అంబేద్కర్ అందరి వాడు అంబేద్కర్ ఏ కులానికి లిమిటెడ్ అయిన వ్యక్తి కాదు అమెరికాలోను కెనడాలోను ఆస్ట్రేలియాలోను ఈ దేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు బ్రహ్మాండంగా పెడతా ఉన్నారు ఎందుకంటే అంబేద్కర్ కానీ ఐక్య సమితి అంబేద్కర్ బాత్రని ఇంటర్నేషనల్ నాలెడ్జ్ డేకి ప్రకటించింది ప్రపంచం గుర్తించింది ఈ రోజున ఒక తలమానికంగా విజయవాడ మన రాష్ట్రానికి తలమానికంగా ఇంత పెద్ద ఎత్తు విగ్రహం ఎక్కడా లేదు తెలంగాణలో ఉందంటారు కానీ రెండు వందల ఐదు అడుగుల ఎత్తులో లేదు లేదా ఇరవై ఎకరాల విస్తీర్ణం లేదు ఎక్కడున్న ఫెసిలిటీస్ అక్కడ లేవు పూర్తిగా అంటే పనులన్నీ పూర్తిగా అయిన తర్వాత ఈ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగలాగా గ్రామ గ్రామాల్లో జాతర అంబేద్కర్ జాతర అంబేద్కర్ జాతరని గ్రామ గ్రామాలుగా మనం ఎడ్యుకేట్ చేసి మన వాళ్ళని విద్యార్థులవని ఉద్యోగస్తులవని కార్మికులవని అవని కార్యకర్తలు అవని అదేవిధంగా అనేక పార్టీలు వివిధ కులాలు మతాలు వర్గాలు ప్రాంతాలు పార్టీలకు అతీతంగా అంబేద్కర్ గారు అందరూ వాడనే నినాదంతో జయభీమి నినాదాలు చెప్తూ రేపు పంతొమ్మిదో తారీఖున లక్షలాది మంది రావాల్సిందిగా కోరటానికి మాత్రం ఈ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది కనుక అందరూ మనం మన గ్రామాలకు వెళ్ళి తరలించి జనానికి ఎడ్యుకేట్ చేసి ఒక బ్రహ్మాండ చరిత్ర భవిష్యత్తులో అంబేద్కర్ గారి శృతివనం ప్రారంభోత్సవ కార్యక్రమం భవిష్యత్తులో ఎప్పుడూ జరగని విధంగా గతంలో జరగని విధంగా భవిష్యత్తులో జరగ జరగదు అని చాటు చెప్పే విధంగా లక్షలాదిగా తరలి రావాల్సిందిగా అందరికీ పిలిపిస్తాను భీమ్